New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు జయప్రద మేడం గారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మనం స్త్రీ శాపం అని ఒకటి వింటూ ఉంటాము. నిజంగానే స్త్రీ శాపం అనేది ఈ కాలంలో కూడా ఉంటుందా అమ్మా? ఉంటే కనుక మనం ఆ దోషం పోవటానికి ఏదైనా పరిహారం లాగా చెప్తారా?
తప్పకుండా అమ్మా. అంటే స్త్రీ శాపం ఈ కాలంలో ఉంటుందంటే ఈ జాతకంలో ఉంటుందన్న.
ఓకే.
జాతకాల్లో చాలా శాపాలు ఉంటాయి. చాలా కొన్ని కొన్ని జాతకాలు శాపగ్రస్త జాతకాలు అంటాం కదా. ఆ జాతకాలు చూడగానే కొంతమంది అసలు పూర్వం అయితే జాతకం ఇలా ఓపెన్ చేసి చూడగానే కళ్ళు మూసుకుని దాన్ని పెట్టేసి వాళ్ళకి ఏమి చెప్పలేక ఒక మూడు నెలల తర్వాత కనిపించండి చెప్తాము, ఇప్పుడైతే చెప్పాము, ఇప్పుడు పరిస్థితి బాగాలేదని చెప్తాను వాళ్ళు.
ఆహా!
వాళ్ళు మళ్ళీ మూడు నెలల తర్వాత కనిపిస్తే వాళ్ళు ఆరు నెలల తర్వాత రండి, ఇలా సంవత్సరం తర్వాత రండి అని చెప్పేసి.
ఓకే.
ఎందుకంటే ఆ జాతకం చెప్పడానికి శాపాలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి అనుకోండి.
ఓకే. అంటే శాపాలంటే మేడం ఈ జన్మలో మనం చేసిన తప్పుల వల్ల శాపాలు వస్తాయా, లేకపోతే పూర్వజన్మ ఫలితం వల్లనే వస్తాయంటారా?
ఈ జన్మలో కాదు, వచ్చే కాదు, గత జన్మలోని.
ఆహా!
రేపు మనం ఈ జన్మ నుంచి వచ్చే జన్మ, రాబోయే జన్మలో కూడా అనుభవించేవి ఇవన్నీ కొన్నా మన జాతకం తెలుస్తాయి.
ఆహా! ఓకే.
అందుకే ఈ జన్మలో చాలామంది ఏంటంటే మీరు ఇప్పుడు ఈ సంవత్సరం అంతా ఈ ఇది చేసుకోండి, ఆహా ఇక్కడ నుంచి మీరు ఇవాళ నుంచి మీరు ప్రతి వారం ఇలా గుడికి వెళ్ళండి అని చెప్తారు. రాబోయే జన్మలోంచి కొన్ని కాపాడబడడానికి చెప్తుంటారు.
ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వస్తేనే ఆ కష్టానికి పరిహారం అడుగుతారు, ఆ కష్టం తీరిపోగానే మర్చిపోతారు.
అవును. అదేగా. అవును.
అలా మర్చిపోవడం వల్ల వచ్చే దోషాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అది సో మన స్త్రీ స్త్రీ శాపం అనే జాతకాల్లో ఉంటే మాత్రం ఆ ఇంట్లో వివాహాలు అవ్వడం కష్టం అవుతాయి.
ఓకే.
అంటే ఇప్పుడు అమ్మాయి అనుకోండి పెళ్ళి అవ్వదు, అబ్బాయి అనుకోండి పెళ్ళి అవ్వదు. అబ్బాయికైనా అమ్మాయికైనా స్త్రీ శాపం అనేది ఉందంటే వివాహం అవ్వదు. ఎందుకంటే ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న అత్తగారితో ఏదో బాధపడి ఇబ్బంది పడి మళ్ళీ విడాకులు తీసుకుని వచ్చేస్తుంది, లేదా ఆడపడుచుతో ఏదో బాధపడి ఇబ్బంది పడి బయటకు వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
మరి ఆడవాళ్ళ స్త్రీ శాపం ఎలా పనిచేస్తుంది? పనిచేస్తుంది. శాపాలు కనుక పనిచేస్తాయి.
అదే.
ఇది మనం ఈ జన్మలో స్త్రీ, గత జన్మలో ఏ మనం ఏమున్నామో తెలియదుగా.
అవును.
ఈ ఏవైనా సరే గత జన్మ నుంచి వచ్చినవి అలా అన్నమాట. సో జాతకంలో మనం ముందుకు బాగా వెళ్ళాలంటే సముద్రం అమ్మా ఇది.
ఓకే.
ఈ సముద్రంలో మనం వెళ్తున్న కొద్దీ కనిపిస్తూనే ఉంటాయి. సో ఇది జాతకాల్లో ఉండే దోషాలు ఇవన్నీ. సో జాతక దోషాలు అంటే ఏంటంటే పూర్వము పన్నెండేళ్ళు రాగానే జాతక చక్రం వేయించుకొని ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయకూడదు, ఏ ఏ శాపాలు ఉన్నాయి, దాని పరిహారాలు ఏం చేయాలి అని అన్నీ తెలుసుకొని కూలంకుషంగా ప్రతిదీ చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఇవాళ బాగా సమస్య వస్తేనే జాతకం చూస్తున్నారు, లేదా వివాహం కోసం చూస్తున్నారు.
అవును. అంతే.
వివాహాలు జాతకాలు కలిస్తే బాగుంటుంది అంటున్నారు కదా, అందుకే జాతకం చూపించుకొని పెళ్లి చేసుకుందాం అని చెప్పి అలా కొంతమంది మారి జాతకాలు చూపిస్తున్నారు.
అంతే.
ఈ రెండింటి మధ్యలో ఏంటంటే మన ఇంట్లో ఒక శిశువు జన్మించిందంటే పన్నెండేళ్ళు రాగానే ఆ శిశువు జాతక చక్రం వేయించుకోవాలి.
అంతే. ఓకే.
అప్పుడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఆ చక్రం వేయించినప్పుడు క్లారిటీగా వాళ్ళకి లైఫ్లో ఏవే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేమి వస్తాయి, వీళ్ళు వీళ్ళకి రేపు ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఇబ్బంది ఏంటి, అసలు వీళ్ళు ఈ జన్మ ఎందుకు వచ్చింది వీళ్ళకి, ఏ అంటే మనకి పురుషార్థాలు అంటాం కదా, ధర్మార్థ కామ మోక్షాలని.
ఆ! ఓకే. ఆ! ఓకే. ఆ! అవును.
ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో వీళ్ళు ఏ జాతకం, వీళ్ళు దేనికోసం పుట్టారు భూమి మీద, ఈ భూమి మీద ఎందుకు వచ్చారు అనేది తెలుస్తుంది మన జాతకంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏం సాధిస్తాం ఈ భూమి మీద మనం అనేది కూడా తెలుస్తుంది.
ఆహా! ఓహ్!
ఎలా ఇబ్బంది పడతాం అనేది కూడా తెలుస్తుంది.
ఆ!
ఎలా బతుకుతాం అనేది కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా జాతకాన్ని పరిశీలన చేసే విధానం పూర్వం బాగా ఉండేది.
ఆ! హ్మ్.
ఇప్పుడు అంతా ఆన్లైన్ లాగా అయిపోయి చేయట్లేదు.
అవును.
జస్ట్ పరిహారం ఏం ఏంటి సమస్య అడుగుతున్నారు, దానికి పరిహారం చెప్తున్నారు.
అదే.
అక్కడిది వాళ్ళు వినడానికి వాళ్ళకి ఇష్టంగా లేదు, చెప్పడానికి వీళ్ళకి ఇష్టం లేదు.
అంతే. అవును.
రెండు జరగట్లేదు కదా. వాళ్ళు విందాం అనుకున్నా వీళ్ళు చెప్పట్లేదు, వీళ్ళు విందాం అనుకున్నా వీళ్ళు చెప్దాం అనుకున్నా వాళ్ళు వినట్లేదు.
అదే. హ్మ్.
అది ఇది బాగా అదృష్టమైన జాతకాలు అయితే బాగా చెప్తారు నాన్న, చాలా బ్రహ్మాండమైన జాతకం అని చెప్పి చెప్దామని వీళ్ళు ఆలోచిస్తారు.
వినట్లేదు. అదే. హ్మ్.
కానీ వాళ్ళకి వినడానికి టైం ఉండదు అప్పుడు, ఎందుకంటే వాళ్ళు అదృష్టం జాతకం కదా, వాళ్ళకి టైం ఉండదు వినడానికి.
అదే. అవును. అవును.
నాకు ముందు జస్ట్ ఇది పెళ్ళి మ్యాచ్ అవుతుందో చెప్పండి గురువు గారు అంటారా, మ్యాచ్ అవుతుందంటే సరే ఓకే అండి వెరీ గుడ్ అని చెప్పి పెట్టేస్తారు అంతే.
అంతే.
ఇంక మిగతా ఏం వినరు.
అదే. హ్మ్.
కొంతమంది చాలా చాలా దారుణ దారుణ జాతకం వాళ్ళు పదిసార్లు అడుగుతుంటారు, ఏంటంటే మాకు అది జరగట్లేదు ఇది జరగట్లేదు ఏం చెప్పండి చెప్పండి చెప్పడానికి వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు.
అదే. అవును.
ఏం బాగుంది ఎక్కడ చూసినా అగాధాలు ఉన్నాయి, ముందు ఒక గొయ్య వెనక ఒక నుయ్య, వెనక నుయ్యి ఉందమ్మా ముందు గొయ్యి ఉందమ్మా అంటే వాళ్ళు ఏం ఇంట్రెస్ట్ ఉంటుందన్న ఉండదు వాళ్ళకి.
హ్మ్. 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 అంతే కదా!
సో అందుకని పర్లేదు ఇప్పుడు ముందు ఇప్పుడు చెప్పింది చేయండి, ఈ పరిహారం చేయండి అని చెప్తాను చెప్తాం.
అవును. హ్మ్.
ఎందుకు చెప్తాము అంటే కాస్త ఆ పూజా విధానం చేసిన వాళ్ళకి అమ్మవారు ఒక అనుగ్రహం అయితే ఆ స్వామివారి ఒక అనుగ్రహంతో వీళ్ళు ఆ జాతకంలో ఉన్న గండ నుంచి బయటపడతారని ఉద్దేశం.
ఓకే. హ్మ్.
అంతేగాని వాళ్ళు ఏదో మభ్య పెడదామని కాదు.
అంటే నిజంగానే దానాలు వీటి వల్ల ప్రయోజనం ఉంటుందా మేడం ఖచ్చితంగా?
వందకి వంద శాతం ఉంటుందన్న, ఉంటుంది.
ఓకే. ఆ! హ్మ్.
మనం చేసే విధానంలో లోపాలు తప్ప చేసేది ప్రతిదీ మనకి పుణ్యం కింద వస్తుంది.
హ్మ్. ఓకే. ఆ!
చేసే విధానంలో లోపాలు ఉంటాయి, కొంతమంది అహంకారంగా చేస్తారు, అహంకారాన్ని సగం పోతుంది ఫలితం
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఏంటి. తర్వాత మేము చేసాం పదని చెప్తారు కదా, ఆ సగం ఫలితం ఆగిపోతుంది.
ఆ! ఓహో!
సో గుప్త దానము అని చెప్పారు మన పెద్దవాళ్ళు. అంటే దానం చేస్తే కుడి చేతి కుడి చేతి చేస్తే ఎడం చేతి తెలియకూడదు అని చెప్పేవాళ్ళు.
ఆ! ఓహ్! ఓకే. అది నిజమే. అయితే చెప్పకూడదయితే.
అది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
హ్మ్.
అంటే రోగం రొష్టి, కాపురం గుట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే కాపురంలో ఏం గొడవలు జరిగినా అది గుట్టుగా కాముగా లోపలే సర్దుకోవాలి, బయట చెప్పకూడదు చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు.
అవును.
రోగం రొష్టి అంటే బయట చెప్పాలి, ఆ రోగం బయట చెప్తూ ఉంటే ఆ రోగం బయటకు పోతుంది.
ఓకే. పోతుంది. ఓకే.
వంద మందికి మా ఆయనకి ఒంట్లో బాగాలేదు, అనారోగ్య సమస్య వచ్చింది అని చెప్పి వంద మంది చెప్పాం అనుకో, ఈ అనారోగ్య సమస్య బయటకు పోతుంది ఇంకా.
హ్మ్. ఓకే.
అందుకే రోగం రోష్టి అంటారు శబ్దం.
కాపోతే ఇప్పుడు కాపురం గురించి బయట చెప్తున్నారు.
రోగం గురించి లోపల దాచిపెట్టేస్తున్నారు, అది పెరుగుతుంది.
రోగం దాచేసుకుంటున్నారు. అవును.
అంటే ఈ కలియుగం కదా, కలియుగ ప్రభావం మన మీద పనిచేస్తుంటుంది కదా.
అదే. హ్మ్. అవును.
కలి ప్రభావం అంటే ఏంటంటే పాపాలు పెంచడమే పని.
ఓకే.
సో పాపం ఏ విధంగా పెరుగుతుందో ఆ విధంగా పెంచుతూ ఉంటుంది.
హ్మ్.
తెలియకుండా మనం పాప కూపంలోకి వెళ్ళిపోతున్నాం, తెలియట్లే మనం ఏం తప్పు చేస్తున్నాము, ఎక్కడ మిస్టేక్, మనం ఏం చేస్తే అది ఏ అబద్ధం ఆడితే అది మనకు శిక్ష పడుతుంది అని తెలియట్లేదు.
అదే. హ్మ్. హ్మ్. అవును.
అలా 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 లోపలికి వెళ్ళిపోతున్నాం.
అంతేగా. హ్మ్.
ఇలా లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే ఒకసారి చూసినప్పటికీ మొత్తం మనం పాప కూపంలోనే ఉంటున్నాం.
అదే. అవును.
ఈ పాప కూపం నుంచి మనం కడుక్కొని బయట రావడానికి ఒక జన్మ అయిపోతుంది.
హ్మ్. ఆ!
అలా శాపాలుగా వచ్చిందన్నమాట మన జాతకాల్లో.
అంతే. ఓకే. హ్మ్.
అందుకని పుట్టగానే జాతకాలు పిల్లలు పుట్టినప్పుడు పెద్దవాళ్ళు బారసాల కార్యక్రమం చేసి పేరు పెట్టి అందరితో చిరంజీవ సుఖీభవ, నూరేళ్ళు వందేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఆనందం నవ్వుతూ ఉండు అని చెప్తూ ఇంట్లో ఎప్పుడూ చక్కని చక్కగా నవ్వుతూ మాట్లాడాలని చెప్పేవాళ్ళు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. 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 అదే.
ఎందుకంటే నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఆయుష్ పెరుగుతుంది, అదృష్టం పెరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటి శాపాలు దోషాలు కాస్త నివృత్తి అవుతూ ఉంటాయి.
అదే.
అంటే ఏ అమ్మవారి చేతిలో అంటే ఏ ఏ తల్లి చేతిలో నుంచి అమ్మవారు పలికిస్తూ తెలియదు మనకి.
అవును.
ఎవరో ఒకలా ఈ అమ్మాయి చాలా ఆనందంగా సంతోషంగా ఉంది, ఎప్పుడు అలా ఉండాలి నేను కోరుకుంటున్నాను అనుకోండి, సగం అదృష్టం వస్తూ ఉంటుంది వాళ్ళకి.
అంతేగా. హ్మ్. వస్తుంది. అదే.
అలా ఒక వంద మంది స్త్రీలు ఆ వీళ్ళని ఆస్వాదిస్తే మనస్ఫూర్తిగా ఆ స్త్రీ శాపం తొలగుతుంది.
ఓకే. ఆ! ఓకే. ఆ! చాలా మంచిగా చెప్పారు.
సో వంద మంది స్త్రీలు మనం ఆ అదృష్టాన్ని మనం కావాలంటే వాళ్ళ స్త్రీ స్త్రీయే ఒక ద్వేషంగా మారుతున్నారు, అసూయ ద్వేషాలతో రగిలిపోతున్నారు.
అవును. అదేగా.
ఈమె అందంగా ఉంది ఎందుకు ఉంది అని బాధపడుతున్నారు, నేను ఎందుకు లేనని బాధపడుతున్నారు, అండి ఈవిడికి అన్నీ వచ్చేస్తున్నాయని బాధపడుతున్నారు.
బాగా. అవును. అదే.
మనస్ఫూర్తిగా ఆస్వాదించే వాళ్ళు ఉంటే మనకి వంద మంది స్త్రీలు ఆస్వాదిస్తే ఆ స్త్రీ శాపం తొలగుతుంది అంటారు.
అదే. ఖచ్చితంగా. హ్మ్. ఓకే. చాలా బాగా చెప్పారు మేడం. సో విన్నారు కదా, స్త్రీ శాపం అనేది ఖచ్చితంగా ఉంటుందంట. సో మీతో అంటే మీరు ఎలాంటి సమస్యలతో అయినా ఇబ్బంది పడుతుంటే, మీకు ఏమైనా దోషాలు ఉన్నాయేమో వాటి పరిహారం అవి చేయించుకోవాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు అమ్మతో క్లియర్గా మాట్లాడొచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.